అందులో ముద్ర ఉండదా?
ఇప్పుడు దాన్నే చూసి ఓట్లేస్తారు అనుకోవడం కూడా అమాయకత్వం. ఇప్పుడు హైదరాబాద్లో ఆయనే చేశారు, స్టార్ట్ చేశారు, తర్వాత కొనసాగించారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసిన చంద్రబాబుకు ఓట్లు వేయట్లేదు, లేకపోతే ఆ తర్వాత రాజశేఖర రెడ్డి కొడుకు వేశారు అక్కడ ఓట్లు.
అదే కదా! హ్మ్.
శంషాబాద్ ఎయిర్పోర్టు లేకపోతే ఈ అన్నీ కట్టించి ఇప్పుడు ఈయన ఇది కట్టించారు, హైటెక్ సిటీ స్టార్ట్ చేశారు, ఆయన అది కొనసాగించాడు.
అవును. అవును. హ్మ్. హైటెక్ సిటీయా? హ్మ్. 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 హ్మ్.
మరి వీళ్ళిద్దరికీ ఓట్లు పడాలిగా, అసలు ఆంధ్ర వాళ్ళని అక్కడి నుంచి పొమ్మన్నారుగా.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏమైంది?
అదే కదా!
రాజకీయం వేరు, విధానం వేరు. కాకపోతే ఆ బ్రాండ్ ఇప్పుడు ప్రతి తెలుగుదేశం వాళ్ళు ఏమంటారు, చంద్రబాబు వల్ల హైదరాబాద్ అంటారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ వాళ్ళు ఏమంటారు, మాది బాగుందని చంద్రబాబు వచ్చి బాగుపడ్డాడు అంటారు.
హ్మ్. హ్మ్.
అదే చర్చ ఎప్పుడూ నడుస్తుంటుంది. బట్ హైటెక్ సిటీ చూడగానే అయితే ప్రతి ఒక్కరికి మాత్రం చంద్రబాబు గుర్తుకొస్తాడు కదా.
హ్మ్.
రేపు అమరావతి చూడగానే చంద్రబాబు గుర్తుకొస్తారు, నో డౌట్ అందులో.
హ్మ్. కానీ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి గతంతో పోలిస్తే ఇప్పుడు కీలక పాత్ర కాబట్టి కేంద్రం ఏ విషయంలోనైనా ఇంకా ఒక రెడ్ కార్పెట్ పరుస్తుంది బాబు గారికి అనుకోవచ్చు.
ఇప్పుడు బేసిక్గా అడిగినవన్నీ ఇస్తారని నేను అనుకోను.
హ్మ్.
అదే సందర్భంలో వచ్చే వాటిని ఆపేది ఉండదు, అది క్లియర్గా జరిగిపోతుంది.
అది. హ్మ్. ఇవాళ వేసుకుని ఇచ్చేస్తారు. ఎలా వస్తే అలాగ. రైట్ చూద్దాం.